Vivekananda park, boat club park, Annamghati park, Santhacheruvu park, Janmabhoomi park, Suresh Nagar park, Gandhinagar park, 30th ward canal front park. ఎక్కడిది అంటే ఈ 9 పార్క్స్లో ఎనీ రెసిడెన్షియల్ సొసైటీ కానీ, ఏదన్నా కంపెనీస్ కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఎన్జిఓస్ కానీ, మేము దీన్ని మెయింటైన్ చేస్తాము. ఇది మెయింటైన్ చేయటానికి అవసరమయ్యే ఖర్చు రావటానికి, అంటే వాళ్ళు భరించాలి కదా ఖర్చు, చారిటీలో వస్తుంది, వాళ్ళు పెట్టుకోవాలంటే వెల్ అండ్ గుడ్. లేదు దాంట్లో అక్కడ ఏదైనా మేము ఓపెన్ జిమ్ పెట్టుకుంటాము, ఆ ఓపెన్ జిమ్కి ఒక 500 రూపాయలు 600 ఛార్జ్ చేస్తాము. లేదు ఒక డాగ్ పార్క్ అని కడతారు, ఇప్పుడు హైదరాబాద్ చూసాను, డాగ్స్ కోసం స్పెసిఫిక్గా ఒక పార్క్ కడతారు, మంత్లీ మెంబర్షిప్ 500 అలా తీసుకుంటారు. లేదు దానికి కొంచెం ల్యాండ్ ఉంది, మెయిన్ రోడ్ మీద ఒక చిన్న కెఫే పెట్టుకుంటాం, ఆ కెఫే పెట్టుకొని ఆ వచ్చిన డబ్బులతో మున్సిపాలిటీ మెయింటెనెన్స్కి మేము వాడతాము. లేదు మెయిన్ రోడ్ కింద ఒక హోర్డింగ్ పెట్టుకుంటాము, ఆ హోర్డింగ్ పెట్టుకొని let's say for example some X school, పెద్ద స్కూల్లో పెద్ద యూనివర్సిటీనే ఉంది ఈ ఊర్లో, నేను హోర్డింగ్ పెట్టుకుంటాను ఆ యూనివర్సిటీది, నేను ఆ వచ్చిన డబ్బులతో ఏమంటారు దీన్ని పార్క్ మెయింటైన్ చేస్తాను. Any idea we are okay. నేను స్పెసిఫిక్గా ఇలానే చేస్తే దాన్ని మెయింటైన్ చేయగలము అనేది నాకన్నా లాట్ ఆఫ్ టైమ్స్ మీ ఆర్గనైజేషన్స్కి, రెసిడెన్షియల్ వెల్ఫేర్ సొసైటీస్కి బెటర్ ఐడియాస్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఆ ఊర్లో ఉంటున్నారు, అక్కడ ప్రదేశంలో ఉంటున్నారు, వాళ్ళకి అవసరం ఏంటో తెలుసు. సో అది మీకే వదిలేస్తున్నాం. సో ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటాం అనమాట. సో ఈ ఫస్ట్ స్టెప్ కింద ఈ 9 పార్క్స్లో ఎవరికైనా దీన్ని అడాప్ట్ చేసుకుంటే వాళ్ళు ఆ పార్క్స్ని దత్తత తీసుకొని వాటిని మేనేజ్ చేయడానికి కావాల్సిన వనరుల్ని సమకూర్చుకోవటానికి ఈ పని చేస్తే బాగుంటుందని మీరు మాకు ప్రపోజల్ ఇవ్వగలిగితే దాని సాధ్యాసాధ్యాలను చూసుకొని క్విక్గా నా లెవెల్లో నేను డెసిషన్ తీసుకోవటానికి నా దగ్గరికి మ్యాక్సిమం ఒక 15 డేస్ అంతేనా, అప్లికేషన్ ఇచ్చిన 15 డేస్ లోపు మేము అది చేయగలమా లేదా అనేది మీకు క్లారిటీ ఇచ్చి చెప్పగలం. సో మనం చేయగలిగితే మీరు అడిగింది అంటే, ఎందుకంటే కొన్నిసార్లు ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, సురేష్ నగర్ పార్క్ ఉంది, పెద్ద ground, land is in a beautiful residential.